పగిలిపోయిందేమో అనుకున్న ఫోను. వచ్చేస్తుండే ఇంటికి.
దీంతోని వీడియోలు తీద్దామంటే మస్తు షేర్ అయ్యేది. కెమెరా ఆన్ చేస్తే చాలు పని ఎక్కువైనట్టు గరం అయ్యేది. రెండు మూడు సార్లు స్విచ్ ఆఫ్ కూడా అయ్యింది. వీడియోను ఎడిట్ చేసి సేవ్ చేయకపోతే డిలీట్ కూడా అయినాయి. స్క్రీన్ మీద అయితే పింక్ లైన్ కూడా వచ్చింది. అందుకే యూట్యూబ్ లో వీడియోలు పెట్టడానికి జర ఆలస్యం అవుతుంది. ఇవాళ ఎట్లయినా బాగా చేపిద్దాం అనుకుంటే ఒకటనుకుంటే ఇంకోటి అయింది గిట్లా.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా.
ఇంట్లో పనులైతే దెబ్బ దెబ్బ చేసేసిన. ఏం చేసిన అంటే దేవునికి దీపం ముట్టించిన, ఇంతలోపు అన్నం కూడా తినేసిన, బ్యాగును కూడా చదిరిన. ఏమొండినా అంటే పప్పు ఇంకా గోకరకాయ. ఒక దాంట్లోనేమో పొద్దుమీక అన్నము, ఒక దాంట్లోనేమో పొద్దుగల్ల అన్నము, రెండు అలాగనే ఊడ్చేస్తా తోమేటప్పుడు. ఒక తాన పెడితే రెండు మూడు సార్లు ఖరాబ్ అయింది, అందుకే అట్లా చేస్తా.
ఇవాళ ఫోన్ ఖరాబ్ అయ్యింది, ఏమైందో చూపిస్తా. ఇగో చూస్తారు కదా, లైన్ వస్తుంది
దగ్గరికి
ఇగో చూడండి. ఇది నేను ఏమనుకున్నా అంటే పగిలిపోయిందేమో అనుకున్న ఫోను, లైట్ వచ్చింది. మా ఆయన వచ్చేసరికి దీన్ని ఎట్లయినా బాగా చేపియాలని అనుకొని
ఇంటి పక్క దుకాణం పోయినా.
ఏం చేసిండంటే ఆయన ఒక నిమిషం ఆగండి. పోగానే దబా ఈ గ్లాసు వీకేసిండు. దీంట్లో పగిలినట్టే లేదు, చూస్తారు కదా. ఇది ఊకుంటే అయిపోతుంది, అది వీకేసిండు. మళ్ళీ వంద రూపాయలు కొత్త గ్లాస్ వేసి వంద రూపాయలు తీసుకుండు. సరే అని అన్నాక ఇదంట డిస్ప్లే పోయిందంట, పదివేలు కావాలంట. ఓ బా బాబోయ్ అనుకున్నా నేనైతే. పదివేలు అనగానే, పదివేలు అంటే తక్కువ విషయం కాదు అసలే, ఇది పెద్ద రేటు ఫోను. ఇది ఫోన్ ఏడ తీసుకున్నా అంటే వన్ ప్లస్ మీకు తెలిసే ఉండొచ్చు. మేడ్చలు పెద్ద షోరూంలో తీసుకున్నా, ఫైవ్ ఇంటర్నేషనల్ అని. తీసుకునేటప్పుడే మా తమ్ముడు చెప్పిండు, మా తమ్ముడు చేసాడు అందులో. ఏం చేసంటే చాలా పైలంగా చూసుకోక, ఏమైనా కూడా దీనికి మస్తు పైసలు అయితే అన్నాడు. పట్టి చీర కంటే పైలంగా చూసుకున్నా, అయినా ఖరాబ్ అయింది. కింద వాడలేమో పిల్లలకు కూడా ఇయ్య ఇది, ఎందుకంటే యూట్యూబ్ ఉంటుంది కదా, మళ్ళీ ఏమన్నా గెలిగితే కష్టమని నేను ఇయ్య కూడా ఇయ్య. అయినా ఖరాబ్ అయ్యింది. ఇప్పుడు షోరూమ్ తీసుకోవాలంట. ఫోన్ చేసిన పొద్దు మీకే మా తమ్మునికి గిట్ల గిట్ల అయ్యిందని. ఈ నడుము ఇట్లనే అవుతున్నాయి అంట వన్ ప్లస్ ఫోన్లు.
ఏ దుకాణంలో పోకుండా సరాసరి షోరూమ్ కొమ్మనడు, గట్లయితే పైసలు తీసుకోడంట.
మా తమ్ముడైతే ఏం తీసుకోడు అన్నాడు, మరి చూడాలి, పోయినాక చూపిస్తా అన్నట్టు. అమీర్పేట పోతున్నా ఇప్పుడైతే, మా బాబు వాళ్ళ హాస్టల్కి పోతున్నా. హాస్టల్కి ఏంచి అక్కడికి పోతాను, ఉతికిన బట్టలు ఇచ్చేసి వెళ్తాను అనమాట. అక్కడ నుంచి అమీర్పేట పోతా నేను, మొత్తం చూపిస్తా ఎంత అయింది ఏందనేది, దీనికి పైసలు ఎన్ని తిన్నదని కూడా చెప్తా. ఎంత రేటు పడ్డది అంటే ఇది కొనే బదులు గోడ పలకటి వచ్చేది, అంత రేటు పడ్డది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయరు జరా, మీరు ఇచ్చే లైక్ వల్ల సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. చూస్తూనే ఉంటారు కదా తనని వీడియోలల్లో. ఇప్పుడు వీడియో తీసింది ఇప్పటిదాకానే, బాగా ఎంకరేజ్ చేస్తుంది, ఇంకా బాగా చూపించమంటుంది మన దోస్తులకి. మా ఆయన ఒమ్మన్నాడు ఖచ్చితంగా ఇవ్వాలైతే ఓ ఫోను చేపియాల్సిందే అన్నాడు. చేపిస్తాను నేను కూడా. ఈ లైన్ ఏంటంటే డిస్టర్బ్ అవుతుంది చాలా, అది ఎక్కువ కనిపిస్తుంది, అందుకే బాగా చేపియాలని అనుకుంటున్నా. పైసలు మాత్రం ఏం కావద్దని కోరుకుంటున్నా.
అదొకటి నేను కోరుకునేది. చూడాలి ఇక్కడికి పోయేసరికి. అసలు పగిలినట్టు కూడా లేదు. ఏడ రపా రపా వీకేసిండు పోంగనే. ఎవరు బాధలు వాళ్ళవి ఉంటాయి, పైసలు వస్తాయి కదా వంద రూపాయలు.
వాళ్ళకి ఇచ్చినా కూడా షోరూమ్ వాళ్ళకి ఇస్తే ఉచితంగానే చేస్తారంట. వీళ్ళైతే మన దగ్గర పైసలు తీసుకుంటారు కదా, అందుకే అట్లా చేయకండి.
ఇక దబదబ వచ్చి మా తమ్మిని ఫోన్ చేసింది, ఏమైంది. మీరు కూడా తొందరపడి ఏడా ఇట్లా వేసుకోకండి చెప్తున్నా అంతే. ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే ఈ నడుమ వన్ ప్లస్ ఫోన్లు అన్నీ ఇట్లనే అవుతున్నాయి అంట. ఎవరైనా కంపెనీ వాడేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని తీస్తున్నా.
ఇంటి దగ్గర నుంచి హాస్టల్కి పోయేసరికి రెండు బస్సులు ఒక ఆటో ఎక్కిన.
అవేమా అట్లా చేసి పెళ్లి చేస్తే పది వరకు ఇక్కడ చదివించిన ఇంగ్లీష్ మీడియం.
ఆహా, అవునా?
పది వరకు చదివించిన బిడ్డ ఇంగ్లీష్ మీడియం.
అవునా?
నేను చదువుకుంటాను ఆయన అన్నాడు కాలేజ్. ఇక్కడనే ఉండాలి చూడమ్మా, మనం వస్తారా ఫోన్ చేసి అంటే అప్పుడు వాడు ఇంకా నాలుగేళ్ళు చదివింటే ఆడన్న బతుకుంది.
ఇప్పుడు నా ఎంబడొస్తున్న అంకులు గేటు దగ్గర కలిసిండు. బిడ్డే అనుకుంటా మంచిగా మాట్లాడిండు. కోతులైతే చెట్ల నీడ పట్టుకు మంచిగా కూసున్నాయి.
మంచి టైంకి వచ్చినమ్మా నేను, మంచి టైంకి వచ్చిన.
అవునా?
అవు నీ బాధ నట్టుంది లేదు బిడ్డ, నువ్వు మంచిగా.
అవునా? అవునా? లేకపోతే నిన్ను వదలకపోతున్నానేమో.
అవు
లోపలికి పోయినాక మా చిన్నోడు కలిసిండు కూడా. gurukul hostel ఎట్లుందో ఒక పారి చూపిస్తున్నా. ఎండలైతే భరించలేకపోతున్నాం అట్లున్నాయి. మా చిన్న బాబుని చూసినాక ఒకటనుకుంటే ఒకటయ్యింది. ఏందంటే
ఒక్క నీళ్ళ బాటిల్ ఒక్కటి తేలే నేను పిల్లగాని.
అమీర్పేటలో ఏపిద్దాం. అయ్యో, అన్నం తెచ్చిండు మా చిన్నబాబు, పప్పు గుడ్డు పెట్టిరు. ఇగో గుడ్డు ఇక లాస్ట్ అలా ఈయనే అవుతట్టుంది. ఫోన్ షాప్ పోతున్నా లేదో తెలుస్తలేదు కూడా, చూపిస్తా పోయేది పోంది. గుడ్డు
మా చిన్నోనికి జర పానం చూస్తాయింది, ఇంటికొస్తా అంటుండు, చూడాలే.
మామూలుగా నేను బట్టలు ఇద్దామని వచ్చిన, నా ఎంబడొస్తాను అంటుండు. కుసు కుసు అన్నం పెడుతున్నా, ఇద్దరం కలిసి తింటున్నాం అన్నం.
ఇప్పుడు ఫ్రంట్ కెమెరా పెట్టి తీస్తున్నా. ఇంటికి తోలుకోపోయి దాకాన చూపిస్తా అంటే సార్ ఒప్పుకుండు. లీవ్ లెటర్ రాస్తుండు. ఏడాది పరీక్షలప్పుడు రాస్తా చూడండి అట్లా రాసిండు. శానాసేపే ఎన్ని రోజులు పోతావో కూడా దాంట్లో రాయాలి, అది కూడా రాసిండు మూడు రోజులని. ఒకళ్ళ తల్లిదండ్రులు దూరం ఉండి పోలేకున్నా సార్ వాళ్ళే చూపిస్తారు. ఎంటుండి పొరుగురు తోలుకోవాలి దవాఖానకు. ఎంట తెచ్చిన బట్టలన్నీ పెట్టెల దదిరేసిన మోసుకోవడెందుకని మళ్ళీ ఇంటికి పిండే బట్టలు కొంటపోతున్నా. రెండు ఉత్తరాలు రాయాలి, అందుకే ఒడవలేదు. ఇంకా ఒకటి సారికి ఇయ్యాలి, ఒకటి గేటు దగ్గర ఇయ్యాలి.
మూటలు చదిరిండు. పుణ్యకాలం కాస్త పూర్తి ఈడనే అయ్యింది. ఇంకా దుకాణంకి పోయినప్పుడు మంచి ఏపియాలో చూడాలి, టైం ఉంటేనే పోతా. మా చిన్నోడు లెటర్ ఈయనకి పోతుండు, అందుకే ఊకున్నా. వచ్చేస్తుండు ఇంటికి. పంజరంలోకి నేను బయటకు వదిలితే ఎట్లుందో అట్లుంటాడు. ఖుషి ఖుషి అయిపోతుండు. ఇప్పటిదాకా నేను ఏడిచిండు, ఏడుపులు కావిగా. ఇప్పుడేమో ఖుషి ఖుషి అవుతుండు. ఒకసారి చూపి మొఖం ఇక్కడ, నవ్వు.
ఇక మూడు నాలుగు రోజులు గుర్తా hostel అనే గుర్తు చేయడు. ఇక మేమే యాడ్ చేయాలి ఊరికే పోవా పోవా అని. తిన్నాము, వెళ్తున్నాము. కాళ్ళు బాగా రక్తాలు వచ్చి ఆరుతున్నాయి ఇట్లా పగిలి, మట్టికి ఆడతాడు కదా, అందుకే దవాఖాన చూపిద్దామని తోలుకోతున్నా.
ఈయనే టైం మూడు అయిపోయింది. మా ఆయన అప్పటికే ఫోన్ చేసి వెళ్ళినవా అని. చిన్నోని ఇట్లా తోలుకొస్తున్నా అంటే సరే అన్నాడు.
hostel చుట్టుముట్టు అంత ఇట్లా ఉంటుంది
పిల్లలు ఆడుకునే జాగాలు బాగానే ఉంటాయి.
ఇదంతా.
టైం ఐదు పది అయ్యింది. షోరూమ్ బంద్ చేసే యాల కూడా అయ్యింది. ఇవాళ అయితే పోవుడు కాదు, రేపు చూద్దాం అనుకున్నా. ఇది మల్తా రోజు వీడియో. మా బాబు వచ్చిందని పూరి చేసిన. నిన్ననే హాస్టల్కించి రాగానే దవాఖాన కూడా తోలుకోయినా మందులు ఇచ్చిర్రు. డాక్టర్ ఏమన్నాడంటే రెండు మూడు రోజుల దాకా ఉడుకు నీళ్ళతోని కాళ్ళను కడిగి మందు పెడితే జల్దిన తక్కువైతుంది అన్నాడు. పూరీలను పటగరతో తీస్తే సుక్క నూనె లేకుండా ఉంటాయి. దీంట్లోకి టమాటా తొక్కు చేసిన. మున్పే ఇది ఎట్లా చేయాలనేది వీడియో చేసిన నా ఛానల్లో ఉంది చూడండి. దీంట్లో ఎల్లిపాయలు చింతపండు వేసి చేస్తే బాగుంటది రుచి. ఉడుకుడుకు పూరీలకు టమాటాతో కద్దుకొని తింటే సూపర్ ఉంటది. పొద్దుగల నాష్టకి రెండు చేస్తే ఎప్పుడైనా ఇష్టంగానే తింటారు మా వాళ్ళు. ఫోన్ చేపిస్తానికి నీ ఎంబడొస్తాను మా ఆయన్ని అడిగిన, నోరు కాల్ చేయకుండా అడిగిన వెంటనే తోలుకోపోయిండు ఎంబటి. కడమ పనులన్నీ చేసి తయారైనా. ఇప్పుడు మీకు కనిపిస్తుంది చిన్న తిరుపతి అంట. తిరుపతిలో ఎట్లుంటదో గుడి ఇక్కడ కూడా అట్లనే ఉంటదంట. హిమాయత్ నగర్ సిగ్నల్ దగ్గర జరంత దూరంలో ఉంటది ఈ గుడి. అమీర్పేటలో కాదంట, హిమాయత్ నగర్ లో చేయించుకోమన్నారు కొంతమంది. ఇప్పుడే వచ్చినాం వన్ ప్లస్ షోరూమ్ కు.
ఓరు బాబురే, మామూలుగా లేదు కదా.
బంగ్లా అయితే బయటకేం సూపరే ఉంది. ఆరంత్రాల బంగ్లా. దీంట్లో అయితే వన్ ప్లస్ సంబంధించిన అన్ని అమ్ముతారంట, చేస్తారంట రిపేర్ కూడా. వేరే ఏ కంపెనీ ఫోన్లు చూడరంట దీంట్లో. బండ్లు కూడా బానే ఉన్నాయి కదా, జనాలు కూడా బానే ఉన్నట్టురు. దీంట్లో ఖరాబ్ అయిన ఫోన్లు తీసుకొని కొత్త ఫోన్లు కూడా ఇస్తారంట. కొన్ని పైసలు ఇస్తే ఆ సౌలత్ కూడా ఉందంట. నాదైతే ఇద్దరు ముగ్గురు అయితే మంచిగా కాదన్నారు, కొత్త ఫోన్ తీసుకోవాల్సిందని కూడా చెప్పిర్రు. ఎవరికి దోషినట్టు వాళ్ళు చెప్పిర్రు అడిగితే. మేమైతే ఒకసారి పోయి చూద్దాం అనుకున్నాము ఎట్లుంటదో. కిందనేమో ఫోన్లు అమ్ముతారంట, రెండో అంతస్తులోనేమో ఫోన్లను మంచిగా చేస్తారంట. ఇప్పుడే వచ్చినాం దీంట్లోకి. నెంబర్లతోనే పిలుస్తారు అందరినీ. ఇక్కడ ఊకున్నోళ్ళని చూస్తుంటే మస్తు మంది ఖరాబ్ అయినట్టున్నాయి. షోరూమ్ అయితే లోపల పెద్దగానే ఉంది. ఒకరింకొకరిని జల్దీనే పిలుస్తుర్రు. ఇది తెల్వని వాళ్ళు ఉంటే హిమాయత్ నగర్ సిగ్నల్ దగ్గర అడుగుర్రి, ఎవరైనా చెప్తారు. పది నిమిషాల దాకా ఉత్తగానే కూసున్నాము. ఆలోపు వీడియోలు తీసుకున్నా. ఇవాళ మా ఆయన్ని మా దోస్తులకు ఒకసారి ఆయి చెప్తే కాదా అన్న. అట్లేం లేదు ఇవాళ చెప్తా అని చెప్పిండు. ఇక్కడ ఇచ్చి కిందికి కొత్త ఫోన్ కూడా కొన్నా. ఎందుకు కొన్నా అనేది ఫోన్ మంచి చేపిస్తానికి పైసలు ఎన్నైనా కూడా ఇంకో వీడియోలో చెప్తా. మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా channel Vinny memories and vlog ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసిన వాళ్ళందరికీ నా శరణార్థులు. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.